జై సాయిరామ్ అండి. స్నానం చేస్తే కానీ శరీర మాలిన్యం తొలగదు. అలాగే ధ్యానం చేస్తే కానీ మన మనస్సులో ఉండేటటువంటి మాలిన్యము అంటే సంస్కారాలు అవన్నీ తొలగవండి. ఆకలితో ఉన్నప్పుడు భోజనం చేస్తే కానీ మనకి ఆకలి తీరదు, ఆకలి వల్ల వచ్చేటటువంటి బాధ తొలగదు. అలాగే అశాంతితో ఉన్నప్పుడు ధ్యానం చేస్తే కానీ మనలో ఉండేటటువంటి ఆలోచనలు అశాంతి అనేది తొలగవు. అలాగే దేవాలయం గర్భగుడిలో ప్రవేశించామనుకోండి, అలా ప్రవేశిస్తే కానీ మనం ఆ దేవుని దర్శనం చేసుకోలేము. అలాగే భగవంతుని యొక్క నిరాకార దర్శనాన్ని, ఆత్మదర్శనాన్ని మనం పొందితే కానీ నేను దేహము కాదు అనేటటువంటి సత్యం మనకి అర్థం అవుదనమాట. బాబాగారు భూమిపై అవతరించింది ఈ యొక్క ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించడానికేనండి. దీన్నే బ్రహ్మజ్ఞానం అని కూడా అంటాం. షిరిడీలో ఫకీర్గా జీవించింది ఈ జ్ఞానాన్ని మనకు కలిగించడానికి. అలాగే భక్తులకు, శిష్యులకు ఒక నైతిక శిక్షణ ఇచ్చింది కూడా ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని కలిగించడానికి. అలాగే ఎన్నో మహిమలు, దివ్యలీలలు చేసింది కూడా ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించడానికి. అలాగే భక్తుల కష్టాలని, ఆపదల్ని తొలగించడం, భక్తులు కోరుకున్నవి జరగడం, భక్తులకు సంపదలు ఇవ్వడం, ఇవన్నీ బాబా అవతార కార్యంలో ఒక భాగము మాత్రమే. ప్రధాన కార్యము భక్తుడికి బ్రహ్మజ్ఞానాన్ని లేదా ఆత్మదర్శనాన్ని కలిగించడమే అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ప్రతి బాబా భక్తుడు కూడా, బాబా శిష్యుడు కూడా. ఇటువంటి ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించడానికి శాస్త్రాలు, మహాత్ములు, మతాలు ఎన్నో సాధనలు చెప్పాయండి. వాటిలో శ్రేష్ట సాధనము, ఉత్తమమైనటువంటి సాధనము ఏమిటి అని అంటే ధ్యానం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా రహస్యాలు మనం తెలుసుకోబోతున్నాం. నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యాన సమో యజ్ఞః, తస్మాత్ ధ్యానం సమాచరేత్. ధ్యానంతో సమానముకు తీర్థం లేదంటండి, ధ్యానముతో సమానముకు తపస్సులు లేవు, యజ్ఞాలు లేవు. కాబట్టి ధ్యానమును చక్కగా చేయండి అని చెప్పేసి స్కాంద పురాణం చెప్పిందండి. అందుకే బాబాగారు అంటారు, అప్లా జబ్ లలజ్ ఆహే ఆపలా ఆపన్ పహావా ఆపన్ పహావా అన్నారు మరాఠీ భాషలో. దాని అర్థం ఏంటంటే అన్నీ నీలోనే ఉన్నాయి, నీకు నువ్వే గురువు అని దృష్టిలోనికి ప్రసరించు. అంటే నీ యొక్క దృష్టిని నీ లోపలికి ప్రసరింపచేయి, నీ లోపల ఉన్నదాన్ని చూడు అని అంధేరి అనే భక్తుడితో చెప్పడం జరిగిందనమాట. ఒక రకంగా ధ్యానం చేయడం ఎలాంటిది అంటే విమానంలో ప్రయాణం చేయడం లాంటిదండి. విమానంలో ప్రయాణించి నిమిషాల్లో గమ్యాన్ని చేరుకోవచ్చు, కానీ అందరూ విమానంలో ప్రయాణించలేరు కదా.
ప్రయాణించగలరా? ప్రయాణించలేరు. కారణం, దానికి మనిషి ధనవంతుడై ఉండాలి. అదేవిధంగా ధ్యానంతో కొన్ని క్షణాల్లో మనం పరమశాంతిని పొందొచ్చు, అద్భుతమైనటువంటి సృష్టి రహస్యాలను తెలుసుకోవచ్చు, ఎంతోమంది మహర్షులతో మహాత్ములతో ప్రత్యక్షంగా మాట్లాడవచ్చు, మనకున్న రోగాలను తొలగించుకోవచ్చు, అలాగే పరమానందాన్ని అనుభవించవచ్చు, అలాగే బాబాతో ముఖాముఖిగా మాట్లాడవచ్చు, ఎన్నో నిగూఢ రహస్యాలు సలహాలు బాబా నుండి మనం పొందొచ్చు, అలాగే ఆత్మదర్శనాన్ని పొందొచ్చు, ఎన్నో లోకాలు దర్శించవచ్చు. అలాగే ఈ ధ్యానం ద్వారా మనకి ఒక పాజిటివ్ ఎనర్జీని మనం పొంది మనలో ఉండేటటువంటి ప్రాపంచికమైనటువంటి కోరికలను కూడా సత్యమైనవి మనకి మేలు చేసేవి మనం తీర్చుకోవచ్చు. కానీ అందరూ ధ్యానం చక్కగా చేయగలరా? చేయలేరు. కారణం, దానికి భక్తుడికి సాధకుడికి గుణవంతుడై ఉండాలండి. అంటే చిత్తశుద్ధి ఉండాలి, పవిత్రుడై ఉండాలి, కడిగిన అద్దం వల్లే మనసు పరిశుద్ధంగా ఉండాలి. ఈ లక్షణాలు లేవు కాబట్టే కదా మనం అందరం ధ్యానం సరిగా ఎక్కువ సమయం చేసి పైన చెప్పుకున్నటువంటి అనుభవాలను మనం పొందలేకపోతున్నాం. అయితే ఈ చిత్తశుద్ధి ఎలా ఏర్పడుతుందండి? మనకు పవిత్రత అనేది ఎలా వస్తుంది? ఆ సద్గుణాన్ని మనం ఎలా పొందగలం అంటే దాన్ని మనకి కలిగించడానికి మహాత్ములు శాస్త్రాలు ధ్యానానికి సహాయంగా కొన్ని ఉపసాధనలు చెప్పారు. అంటే ధ్యానం చేయలేకపోతున్నాం కాబట్టి ఆ ధ్యానం చేయడానికి తగినటువంటి అర్హత పొందడానికి ఏం చేయాలో చెప్పారు. ఏం చేయాలి? పూజ చేయి, స్తోత్రం పఠించు, భగవంతుని నామాన్ని జపించు, తీర్థయాత్రలు చేయి, అలాగే సద్గ్రంథాలు పారాయణ చేయి, భజన చేయి, అలాగే భగవంతుని గురించి వింటూ ఉండు, శ్రవణం, అలాగే సేవ చేస్తూ ఉండు, వారానికి ఒకసారి అయినా ఆలయానికి వెళ్ళి పుణ్యకర్మలు చేయి, యజ్ఞయాగాదులు చేయి, వ్రతాలు చేయి, దీక్షలు చేయి, తపస్సులు చేయి, మొదలైనవి చేయమని బా బాబా గారు మహాత్ములు ఎంతోమంది చెప్పడం జరిగింది. ఇవి ఆచరిస్తే కానీ మనిషికి మనసులో శుద్ధి అనేది ఏర్పడదు అనమాట. అలా మనసు శుద్ధి కలిగితే కానీ మనకి ధ్యానం కుదరదు. లేదంటే కూర్చున్నాము అని అంటే మనకి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ధ్యానం కుదిరితే కానీ మనకి ఆ పరమానందం, పరమశాంతి, తృప్తి, ఆ జ్ఞానము, ఆత్మదర్శనం అనేవి మనకి కలగవన్నమాట. అయితే కొందరు కేవలం పూజా స్తోత్రాలకి పరిమితం అయిపోయారండి. కొందరు కేవలం పారాయణలకు భజనలకు పరిమితం అయిపోయారు. ఇంకవే చేస్తూ ఉంటారు, ఇంక ఎంతసేపు అక్కడే ఉంటారు. కొందరు గ్రంథ అధ్యయనంలో మునిగిపోయారు, కొందరు సేవ పుణ్యకర్మల్లో నిమగ్నం అయిపోయారు, కొంతమంది ఆశ్రమాలని, స్వాములని, క్షేత్రాలని తిరుగుతూనే ఉన్నారు. యజ్ఞయాగాదులకి వ్రతాలకి కొందరు పరిమితమయ్యారనమాట. అయితే ఈ ఉపసాధనలన్నీ కూడా ధ్యానానికి సహాయంగా చెప్పారనమాట.
కానీ ఇందులోనే ఉండిపోయి ధ్యానం చేయకుండా ఆగిపోతున్నారనమాట. ఇవన్నీ ఎలాంటివంటే ధ్యానం చేయకపోతే దేవుడు లేని దేవాలయం ఎలాంటిది, అట్లా ధ్యానం చేయకుండా ఇవన్నీ చేస్తూ ఉంటే మనం అసలు పొందాల్సింది ఏదో అది పొందలేకుండా మనం సాధారణంగా ఉండిపోతున్నాం అనమాట. అందుకే శాస్త్రం కూడా ఒక మాట అంది, ఏమని? పూజాకోటి సమస్తోత్రం స్తోత్రకోటి సమో జపః, జపకోటి సమం ధ్యానం ధ్యానకోటి సమోలయ. కోటి పూజలకు ఫలం ఒక స్తోత్రానికి సమానం, కోటి స్తోత్రాల ఫలం ఒక జపానికి సమానం, కోటి జప ఫలం ఒక ధ్యానానికి సమానం, ధ్యాన కోటి ఫలం ఒక ఆత్మదర్శనానికి సమానం అని చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనం పూజలు స్తోత్రాలు చేయొద్దని చెప్పుకోవడం లేదు. ఆ విధంగా చెప్పడం పాపం, దోషం కూడా అండి. పూజలకి స్తోత్రాలకే పరిమితమైపోవద్దు, వాటితో పాటు ధ్యానం కూడా చేయండి అని చెప్తున్నాం అంతే. భజనలు పారాయణలు చేయొద్దని వ్యర్థమని మనం చెప్పుకోవడం లేదు. వాటితోనే నువ్వు ఆగిపోవద్దు, ధ్యానం కూడా చేయమని చెప్తున్నావు అంతే. అలాగే పుణ్యకర్మలు, సేవలు, తీర్థయాత్రలు చేయొద్దని మనం ఏం చెప్పుకోవడం లేదు. వాటితో పాటు మన కాలం వృధా అయిపోకుండా కొంత సమయం ధ్యానం కూడా చేయండి, అప్పుడే మనం పొందాల్సింది పొందుతామని చెప్తున్నాం. అలాగే యజ్ఞయాగాదులు, వ్రతాలు, దీక్షలు చేయొద్దని మనం ఏం చెప్పుకోవడం లేదు. వాటితోనే మనం సంతృప్తి పడకుండా వాటిలోనే నిమగ్నం అయిపోకుండా ధ్యానం కూడా అలవాటు చేసుకోమని చెప్తున్నాం అంతే. అర్థమైందండి? కాబట్టి దేన్ని ఆపొద్దు, దాంతోపాటు ధ్యానం కూడా చేద్దాము. కొందరు భక్తులు మహ పూజా స్తోత్రాలు చేయడానికి మాకు సమయం ఉంది కానీ ధ్యానం చేయడానికి సమయం లేదంటారండి, మాకు వీలు కాదంటారు. ఇలాంటి సమాధానం చెప్పేవారికి మనం ఏం సమాధానం చెప్పగలమండి? ఏదైనా సమాధానం చెప్పాలి అని అంటే మీరు భగవంతుడి కోసం ఒక అరగంట కేటాయిస్తే ఐదు నిమిషాల్లో పూజ ముగించండి, పది నిమిషాల్లో స్తోత్రం ముగించండి, పదిహేను నిమిషాలు ధ్యానం చేయండి. మీరు ఒక గంట సమయం భగవంతుడికి కేటాయిస్తే కనుక అప్పుడు ఏం చేస్తారు? పది నిమిషాల్లో పూజ ముగించి, పది నిమిషాల్లో స్తోత్రం ముగించి నలభై నిమిషాలు ధ్యానం చేద్దాం. అట్లా అంటే ఎక్కువ సమయం పూజలో మనం ధ్యానానికి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ధ్యానం చేస్తే అన్నీ చేసినట్లే. ధ్యాన విశిష్టతను వింటే మీకు ఈ విషయం అవగతం అవుతుందన్నమాట. పూజలో మనకి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి పనిచేస్తాయండి. అంటే చేతులు, నడుము, కళ్ళు ఇవన్నీ పనిచేస్తాయి. స్తోత్రములకు వచ్చేసరికి కర్మేంద్రియాలు అంటే చేతులు, నడుము పనిచేయడం ఆగిపోతుందండి. స్తోత్రంలో కళ్ళు, నోరు, మనస్సు పనిచేస్తూ ఉంటాయి. జపంకి వచ్చేసరికి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు పని ఆగిపోయి కేవలం మనసు మాత్రం పనిచేస్తుంటుంది. ధ్యానంలో ఆ మనసు కూడా ఆగిపోయి ఆత్మదర్శనం అవుతుందండి. దాన్ని బ్రహ్మానుభూతి, సమాధి, నిర్వికల్ప సమాధి అని అంటారు. అది అసలు మ్యాటర్.
అందుకే వేమన యోగి అన్నాడు, ఆకలి చంపిన రాదది ఆకుల తిని అడవుల ఎందే అలసిననైనన్ చీకటి కోసం చిక్కదు ఏకాకృతి మదిని నిలిపి ఎరుగుము వేమ అని చెప్పాడు. అంటే నిత్యం ఉపవాసం ఉన్నంత మాత్రాన, ఆకులు తింటూ అడవిలో శ్రమపడినంత మాత్రాన, చీకటి కోనల్లో కొండల్లో కూర్చున్నంత మాత్రాన నీకేమి బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, పరమానందం, పరమశాంతి, తృప్తి కలగవురా నాయనా, నిరంతరం ధ్యానం చెయ్యి అని చెప్పారు. ఈ విధంగా చేసి మనం ఆత్మదర్శనం పొందితే బాబా మనతో స్వయంగా వచ్చి ధ్యానంలో మాట్లాడడం, సలహాలు ఇవ్వడం, నిగూఢమైన విషయాలు చెప్పడం కూడా జరుగుతుందంటండి. కాబట్టి ధ్యానం చేద్దాం, పరమానందాన్ని పరమశాంతిని పొందుతాం. జై సాయిరాం, జై జై సాయిరాం.